Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ తెప్పిస్తానండి. లేదు, మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ అమౌంట్ పంపించినట్లయితే ఇక్కడ మంచి వెహికల్ చూసి వెతికి మీకు మంచి వెహికల్ చూసి నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే, నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. Audi Q three top end model, fifteen model, top end variant అండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. హైదరాబాద్ నుంచి హ- సార్ పేరు వచ్చేసి రాఘవేంద్ర. హైదరాబాద్ ఉప్పల్ అయితే సార్ వాళ్ళు ఉంటారు. ఈ వెహికల్ అన్న సార్ వాళ్ళ కోసం తీసుకోవడం అనేది జరిగింది. రెండు వేల పదహైదు model Audi Q three top end model, automatic transmission vehicle అండి. Second owner vehicle. Reading చూసుకుంటే డెబ్బై ఒక వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. అన్ని గ్లాసులు, అన్ని డోర్లు కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అవుతుందండి. సార్ వాళ్ళకి మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా పంపించిన వెహికల్ది. ఈ vehicle fifteen model Audi Q three top end variant, automatic transmission vehicle అండి. ఈ వెహికల్ సార్ వాళ్ళకి నేను ఢిల్లీలోనే పది లక్షల ఇరవై వేలకు అయితే ఇప్పడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రా ట్రాన్స్పోర్ట్ కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే సార్ వాళ్ళకి అయితే పంపిస్తున్నానండి. పది లక్షల ఇరవై వేలకైతే ఈ వెహికల్ అయితే ఇప్పడం జరిగిందండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. ఈ వెహికల్ అయితే వీడియో చేయలేదు నేను. మొత్తం ఒకసారి వెహికల్ చిన్నగా వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. చూడు, చూసుకోవచ్చండి. ఇది top end variant, Audi Q three premium plus variant, top end variant అండి. చూసుకోవచ్చండి. వైట్ కలర్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫిఫ్టీన్ మోడల్ వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్లో అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చూసుకోవచ్చు, అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Sixty to seventy percent tyre position అవుతుందండి వెహికల్ది. లోపల ఇంటీరియర్ కూడా లగ్జరీ వెహికల్, చాలా లగ్జరీ అయితే ఉంటుందండి. లగ్జరీ వెహికల్ ఇది. Driver side electrical adjustment seats అయితే ఉంటాయి వెహికల్కి. లెదర్ సీట్స్ అయితే ఉంటాయి. చూసుకోవచ్చండి సీట్ కూడా. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి. డెబ్బై ఒక్క వెయ్యి తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. చూసుకోవచ్చండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంటుంది దీనికి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు.
సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇప్పుడు ఈ వెహికల్ నేను సార్ వాళ్ళకి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా sixty to seventy percent back side tyres కూడా ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఆడి క్యూ త్రీ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. చూసుకోవచ్చండి. వెనక కవర్లు కూడా తీయలేదు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక టోటల్ సైడ్లో కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ సైడ్లో చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఎక్కువ తిరిగిన వెహికల్ కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. Audi Q three premium plus variant top end model, fully loaded vehicle, automatic transmission vehicle అండి. Diesel version automatic transmission vehicle. Sir పేరు వచ్చేసి రాఘవేంద్ర, సార్ వాళ్ళు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్లో అయితే ఉంటారు. సార్ వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. రెండు వేల పదహైదు model Audi Q three premium plus top end model పది లక్షల ఇరవై వేలకు ఢిల్లీలో అయితే ఇప్పించడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్, ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళేటివి మొత్తం నా కంటైనర్ కంటైనర్ చార్జెస్ నా కమిషన్ కలిపి నలభై వేలు అవుతాయి. సార్ వాళ్ళు అది కూడా నాకు పంపించేసినారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి సార్ వాళ్ళకి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే, ఏ వెహికల్ అయినా సరే అండి, ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే మీరు ఢిల్లీకి వచ్చినట్లయితే నాకు అడ్వాన్స్ కూడా అవసరం లేదండి. మీరు ఢిల్లీకి వచ్చినట్లయితే మీకు ఇక్కడ మీరు రిసీవ్ చేసుకొని మంచి వెహికల్ తెప్పిస్తాను. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫోటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతి కూడా చెక్ చేసి పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ కంటైనర్ కావాలంటే కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి వెహికల్ మీకు. మీకు రెండు వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.